దాదాపు 200 చిల్లర అక్రమ లేఅవుట్లు ఉన్నాయని చెప్పి తేలింది. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎవరు వెనక ఎవరున్నా ముందుగా మేము వీసీ గారు మాట్లాడుకుంటున్నాం. రిజిస్ట్రేషన్ కాకుండా ఆపేదానికి ఒక ప్రయత్నం చేస్తాం. మేము ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ లేఅవుట్లో కొనొద్దు, ఎందుకంటే బిల్డింగ్ ప్లాన్ ఎవరు ఇచ్చే ప్రశ్నే లేదు. అవన్నీ కూడా మేము తీసుకురాబోతున్నాం. మేము సార్ డిస్కస్ చేసుకొని, ఎందుకంటే ఈరోజు ఈ ప్రజల కోసమే చాలామంది అడిగారు నారాయణ గారిని, మేము కోట్లు పెట్టి ఎకరాలు కొంటున్నాం, 40 అడుగుల రోడ్డు అన్నీ వేసి మీకు మీ 10% వస్తే మాకేం వస్తుంది. వాళ్ళ కోరిక మేరకు ఒక పెద్ద రోడ్డు 40 అడుగుల రోడ్డు చూపించి మిగతా 30 అడుగుల రోడ్డు కూడా తగ్గించడం జరిగింది, జీవో కూడా వచ్చింది. అందుకని అందరూ కూడా ఈరోజు రియల్టర్లు కూడా దానికి ఎక్కువగా ఇది అనవసరం, ఇంకా మేము కూడా మొత్తం నుడాకి అప్లై చేయాలి అనే ఉద్దేశం వస్తున్నారు. తప్పకుండా కూడా ఈ దొంగ లేఅవుట్ల మీద ఉక్కుపాదం ఉంటుంది, దాన్ని అణిచేస్తాం. వాళ్ళకి ముందుగానే తెలుపుతున్నాం, మీకేమైనా ఉంటే ఇప్పుడు మంచి అవకాశం, మీకు రోడ్లు తగ్గించారు వెడల్పు, మీరు తొందరగా దాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకోండి, మంచిది. లేకుంటే ఏ అధికారి గారు, ఎందుకంటే మేము ఈరోజు చేస్తున్నాం ఎంఏజీ లేఅవుట్లో, ఎంఏజీ లేఅవుట్లో గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక 10% తగ్గించిస్తున్నాం. ఆ సదుపాయం ఉండేది ఒక నుడా ఒక అర్బన్ డెవలప్మెంట్లోనే. అలాగే నేను ఎంప్లాయీస్ కూడా కోరుతున్నా అక్కడ కొనొద్దని, వాళ్ళకి ప్లాన్ రాదు, ఏమి రాదు. తప్పకుండా దాని మీద ఉక్కుపాదం మొత్తం మేము గట్టిగా చర్యలు తీసుకుంటాం.
నుడా మాస్టర్ ప్లాన్ మీద సమావేశం నిర్వహించడం జరిగింది. ఎవరైతే ఈ మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేసే అసోసియేట్స్ ఉన్నారో, ఆర్వీ అసోసియేట్స్ అని, వాళ్ళు ఒక ప్రెజెంటేషన్ చైర్మన్ గారికి, ఇక్కడ సిబ్బందికి అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. దీంట్లో మన nellore జిల్లా, ఈ nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో nellore జిల్లా మొత్తం కూడా ఉంది. దీంట్లో మనకి ఇండస్ట్రీ పరంగా కానీ, ఫ్యూచర్ డెవలప్మెంట్ పరంగా కానీ చాలా కీలకమైంది. ఈ జిల్లాలో మాస్టర్ ప్లాన్ 2041వ సంవత్సరానికి సంబంధించి అప్పటి వరకు ఉండే మాస్టర్ ప్లాన్ ఇది. దీంట్లో దీన్ని ఎలా డిజైన్ చేస్తున్నారు ఇది అనే దాని మీద చాలా విషయాలు క్లియర్ గా ప్రెజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద ప్లానింగ్ తో పాటు ఉన్న సందేహాలు అవి అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ డిస్కస్ కూడా చేయడం జరిగింది. అలానే వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే ఒక క్వాలిటీ మాస్టర్ ప్లాన్ రావాలి అనేది ఉద్దేశం. మనకి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ లో కూడా ఈ రీజియన్ చాలా కీలకమైంది. మనకి ఎన్నో ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్స్ కూడా ఈ ఏరియాలో వచ్చే అవకాశం మెండుగా ఉంది కనుక, తీర ప్రాంత జిల్లా కనుక ఈ nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరంగా మనకి నెక్స్ట్ 2041 వరకు చేయబోతున్న మాస్టర్ ప్లాన్ కి సంబంధించి వివిధ యుఎల్బీస్ నుంచి కమిషనర్స్, అలానే సిబ్బంది అందరితో పాటు ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలానే ఈ మాస్టర్ ప్లాన్ లో ఉన్న వివిధ అంశాలన్నీ కూడా కూలంకషంగా అన్ని కూడా డిస్కస్ చేయడం జరిగింది. దీనివల్ల ఫ్యూచర్ అభివృద్ధికి చాలా దోహదపడుతుందని చెప్పి ఈ రోజు ఈ సమావేశంలో నిర్వహించింది. అనాథరైజ్డ్ లేఅవుట్ 10% వదలాల్సిన అవసరం ఉంది. అక్కడ ఓపెన్ స్పేస్ లో ఏది కూడా కన్స్ట్రక్షన్ ఎలా లేదు, వెంటనే డిమాలిషన్ ఇది జరుగుతుంది. దాన్ని ఖచ్చితంగా through the concerned body demolition చేయడం జరుగుతుంది.
అర్కా ఐ హాస్పిటల్ గత 25 సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో nellore పరిసర ప్రాంతాలలో అత్యున్నత కంటి వైద్యానికి నిర్వచనంగా నిలిచిన డాక్టర్ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఏసిఎస్ యుఎస్ఏ గారు ఇప్పుడు పొగతోటలోని తన సొంత భవనంలో ప్రపంచ స్థాయి అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మరియు అన్ని ఆధునిక వసతులతో అధునాతనంగా నిర్మించిన అర్కా ఐ హాస్పిటల్ నందు పూర్తి స్థాయి కంటి సేవలు ప్రారంభించారు. అర్కా కంటి ఆసుపత్రి, డాక్టర్ ఓ గోపాలకృష్ణ ఎంఎస్ ఎఫ్ఏసిఎస్ యుఎస్ఏ, మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.